గుంజా మధుర మాలా మధుర యమునా మధుర వీచీ మధుర సలిలం మధురం కమలం మధురం మధురాధిపతే రఖిలం మధురం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడి యొక్క శోకాన్ని తొలగించడం కోసం శ్రీకృష్ణ భగవానుడు మాట్లాడుతున్న సందర్భంలో ఇది పదహారవ శ్లోకం. నాసతో విద్యతే భావః నభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వ అనయోస్తత్వదర్శిభిః. అంటే ఈ యొక్క మొదటి పాదంలో అసత్తు సత్తు అన్న పదాలు ఉన్నాయి. నాసతో నాసతో అన్న పదంలో అసత్తో, అదేవిధంగా నభావో విద్యతే సతః అన్న దాంట్లో సత్తు. అంటే అసత్తు సత్తు. అసత్తు అంటే ఏంటి? నశించినది అని అర్థం. సత్తు అంటే శాశ్వతంగా ఉండేది అని అర్థం. నశించేది ఏది? శరీరం. శాశ్వతంగా ఉండేది ఏది? జీవాత్మ. కృష్ణుడు అంటున్నాడు శరీరం గురించి, అదేవిధంగా జీవాత్మ గురించి తెలియజేస్తూ ఉన్నాడు అర్జునుడికి. మనకు ఈ శరీరం జీవాత్మ గురించి అంత తొందరగా అర్థం కాదు, కానీ వినగా వినగా అర్థమవుతుంది. కృష్ణుడు అంటూ ఉన్నాడు, శాశ్వతంగా ఉండేది జీవాత్మ, అశాశ్వతంగా ఉండేది శరీరం. అశాశ్వతంగా ఉండేది శాశ్వతంగా ఉండదు, శాశ్వతంగా ఉండేది నశించదు అని ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం. మనకు అర్థం చేసుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది, కానీ ఈ జీవాత్మ గురించి శరీరం గురించి వినగా వినగా కొద్దిగా మనకు అర్థమవుతుంది అర్థమవుతుంది ఇక్కడ నుంచి రెండు మూడు శ్లోకాలు ఈ యొక్క జీవాత్మ గురించి శరీరం గురించే శ్రీకృష్ణ భగవానుడు వివరిస్తాడు. కొద్దిగా ఓపిగ్గా వింటే మనకు అర్థమవుతుంది. అలా ఈ యొక్క జీవాత్మ ఈ యొక్క శరీరం వేరువేరు, శరీరం నశిస్తుంది, జీవాత్మ శాశ్వతంగా ఉంటుంది అని ఎవరు చెప్పారో తెలుసా? దృష్టోంతస్త్వ అనయోస్తత్వదర్శిభిః, తత్వాన్ని దర్శించేటువంటి గురువులు చెప్పారు. వేటి గురించి? ఉభయోరపి, జీవాత్మ గురించి శరీరం గురించి. వీటిని తత్వంతో దర్శించి జీవాత్మ శాశ్వతంగా ఉంటుంది, ఈ శరీరం అశాశ్వతంగా ఉంటుంది అని తత్వజ్ఞులు జ్ఞానులు గురువులు దర్శించి మనకు చెప్పారు అర్జున అని శ్రీకృష్ణ భగవానుడు ఈ యొక్క శ్లోకంలో అర్జునుడికి వివరిస్తూ ఉన్నాడు. నాసతో విద్యతే భావః నభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వ అనయోస్తత్వదర్శిభిః అని అర్జునుడికి వివరించాడు. ఇంకా ఈ యొక్క శరీరం గురించి జీవాత్మ గురించి ఏమేం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.